హలో అందరికీ. ఇది జస్ట్ క్లీనింగ్ వీడియో అన్నమాట. హ్యాండ్ వాష్ అయిపోతే రీఫిల్ చేస్తున్నా. నాకెప్పుడైనా మైండ్ ప్రశాంతంగా లేకపోతే ఇట్లానే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటా అనమాట. అందుకే క్లీనింగ్ is therapy అని అన్నారు. మనం ఎప్పుడన్నా అనుకున్నది జరగనప్పుడు మనం దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం గదా! డైవర్ట్ అవ్వడానికి ఇంకా క్లీనింగ్ చేస్తా అనమాట నేను. చాలా డేస్ అయిందనమాట ఇది క్లీన్ చేయకుండా. సో, ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్త పేపర్స్ పెట్టి పెడుతున్నా. అన్నీ ఆర్గనైజ్డ్‌గా ఉంటే మైండ్ గూడా ప్రశాంతంగా ఉంటది. ఎలాగో మనం అనుకునేదైతే జరగట్లేదు గదా లైఫ్‌లో. సో, అట్‌లీస్ట్ మన ఎన్విరాన్మెంట్‌నన్నా క్లీన్‌గా పెట్టుకొని ఉంటే బావుంటది అని నా ఫీలింగ్. దేనికైనా టైం రావాలి. టైం వస్తే మనం అనుకున్నయన్ని జరిగిపోతాయి. జస్ట్ మనం అలా వెయిట్ చేస్తూ ఉండాలి అంతే. ఎక్కువ ఆలోచించకుండా. కొన్నిసార్లయితే అసలు ఏమేమో థాట్స్ వస్తూ ఉంటాయి. సో, ఆ థాట్స్ అవన్నీ రాకుండా ఉండడానికే నేను ఇలా ఏదో ఒక పని చేస్తూ ఉంటా. నేనైతే ఒక్కటే బిలీవ్ చేస్తా. మనం ఎంత డెడికేటెడ్‌గా మన పని మనం చేసుకుంటూ ఎళ్ళిపోతామో, మనకి లక్ గూడా అంతే ఫేవర్ చేస్తుంది. డెడికేషన్, భక్తి ఇవన్నీ మనం చేసే పనిలో ఉండాలి. మనమేం రిజల్ట్స్ ఎక్స్‌పెక్ట్ చేయకుండా హార్డ్ వర్క్ చేస్తే పక్కా రిజల్ట్స్ వస్తాయి. నేనైతే అట్లానే ఫాలో అయితా. అండ్ ఇలా ఏదైనా పని చేస్తున్నప్పుడు cleaning or cooking or anything మనం మైండ్‌లో ఏం ఆలోచించకుండా పీస్‌ఫుల్‌గా, కామ్‌గా ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ పోవాలి. అప్పుడు మనకేం థాట్స్ రావు. చూడండి ఎంత నీట్‌గా ఆర్గనైజ్ చేసైతే పెట్టుకున్నా. ఏం లేదు, నాకసలు నీట్‌నెస్, క్లీన్‌గా ఉండడం అంటే చాలా ఇష్టం. నేను most probably white or pink ఈ 2 కలర్సే ప్రిఫర్ చేస్తా అనమాట. ఇలా క్యాబినెట్స్ అన్నీ సదురుతూ అన్నీ చేసుకుంటూ ఉన్నా. ఇది ఓన్లీ వాష్‌రూమ్ ఎసెన్షియల్స్ అన్నమాట. సో, ఇంకొక టిప్ ఏందంటే క్లీనింగ్ చేసేటప్పుడు బోర్ రాకుండా ఉండడానికి మనం ఏదైనా face pack or hair mask అట్లా ఏదైనా పెట్టుకొని చేసినామంటే మనకి ఒక పనయిపోతుంది. అంటే ఒక పనితో పాటు ఇంకో పని గూడా అయిపోతుంది. సో, అంటే నేను మోస్ట్‌లీ అట్లానే చేస్తా. అందుకనే ముల్తానీ మిట్టి పౌడర్ అయితే బయటికి తీసి పెట్టుకున్నా పెట్టుకుందామని. క్లీనింగ్ అనేది ఒక లాంగ్ ప్రాసెస్. బట్ చాలా థెరపీగా ఉంటదనమాట.
ఎందుకంటే నేను క్లీనింగ్ చేసేటప్పుడు ఆ డర్ట్ ఎట్లయితే క్లీన్ చేస్తానో, సో సేమ్ వే నేను నా మైండ్‌లో నుంచి కూడా నెగెటివ్ థాట్స్ తీసేయాలి అన్నట్టు ఉంటుంది నా మైండ్. అంత పీస్‌ఫుల్‌గా ఉంటుంది. నెగెటివ్ థాట్స్ అన్నీ పోయి only positive thoughts, calm and చాలా పీస్‌ఫుల్‌గా. నాకు తెలీదు మీలో ఎంతమందికి ఇట్లానే అనిపిస్తదో. సో, లాస్ట్‌కి అన్నీ ఆర్గనైజ్ చేసినాక ఇలా అయితే ఉండే. మంచిగా నీట్‌గా అనిపించింది. అండ్ ఆల్సో నేను ఇట్లా కౌంటర్ పైన పెట్టుకుంటా అనమాట. నా ఫేస్ వాషెస్, ఆయిల్స్ అన్నీ పెట్టుకోవడానికి. సో, ఇది కూడా ఇట్లా అయింది. కడుగుతున్నా. బేసిక్‌గా ఇందులో ఏం పెట్టుకోను. Just oil, castor oil, face wash, shampoos అట్లా ఏమన్నా ఉంటే పెట్టుకుంటా. పర్ఫ్యూమ్స్. అది పెట్టుకొని మిర్రర్ దగ్గర పెట్టుకుంటా ఇంకా డైలీ యూజ్ చేసేటివి. ఇంకా మన ఛానెల్‌లో అయితే ఇలాంటివి చాలా చాలా మంచి మంచి ముచ్చట్లు, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. పక్కా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేయండి. నాకు మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ చేయడానికి. మీకేమైనా సజెషన్స్ ఉంటే కామెంట్స్‌లో పక్కా మెన్షన్ చేయండి. డెఫినెట్‌గా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తా. అండ్ ఎవరికైతే ఇట్లా క్లీనింగ్ చేయడం అంతా అంత పేషెన్స్ ఉండదనుకో, వాళ్ళు ఏం చేయొచ్చంటే మంచిగా వాళ్ళ ఫేవరెట్ సాంగ్స్ ఏమైనా ఉంటే పెట్టుకొని, ఎయిర్‌పోడ్స్ పెట్టుకొని ఇంకా మెల్లగా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎక్కువ వర్క్ ఉంది, చేయబుద్ధి అవ్వట్లేదు అని అనుకుంటే ఇంకా అట్లానే ఉంటది. సో, అట్లా అనుకోకుండా మెల్లమెల్లగా చేసుకోవచ్చులే. ఒక 1 అవర్‌లో అయిపోయేది ఓ 2 అవర్స్ చేయొచ్చులే అన్నట్టుగా అంత స్లోగా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు ఆహ్, ఇష్టం అనేది ఉంటదనమాట. ఆ కష్టం అనేది తెలియదు. ఏ వర్క్ అయినా ఇదనే కాదు. ఏ వర్క్ అయినా మనం ఇష్టంతో చేయాలి. అప్పుడే ఈజీగా అయిపోతుంది. కష్టంతో చేస్తే మనం ఎంత చేసినా అది అయిపోదు. నేను గూడా నేను ఒకటి ఫాలో అవుతా. అదేంటంటే ఏ పని చేసినా మనస్సుతో చేస్తా. మనసు 100% మనసు పెట్టి చేస్తా. మీకు ఈ వీడియో చూస్తుంటేనే అర్థం అవ్వచ్చు ఈ పాటికి. కుకింగ్ గూడా అంతే అనమాట. అండ్ ముందు ముందు ఇంకా హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇలాంటి టిప్స్ గూడా చెప్తుంటా వీడియోస్‌లో. పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బాటిల్స్ ఇలా ఉంటే దుమ్ము పడిపోతున్నాయి అని చెప్పేసి క్లీన్ చేస్తున్నా. నేను వాడే ఫేస్ వాష్ వచ్చేసి ఈ సెరావే అనమాట. ఇవన్నీ మంచిగా తుడిచేసి పెడుతున్నా. డైలీ వాడేటివి మాత్రం దీంట్లో ఉంటాయి. కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ అవన్నీ. అంటే నాకు ఇందులో పెడితే నేను మర్చిపోను. ఏమైనా అప్లై చేసుకునేటివి ఉంటే క్రీమ్స్ అయినా ఏవైనా. లేకపోతే మర్చిపోతా. అట్‌లీస్ట్ వాష్‌రూమ్‌కెళ్ళినప్పుడు నాకు ఇవి చూస్తే గుర్తొస్తది అప్లై చేసుకోవాలి అని చెప్పేసి. అందుకే దీంట్లో పెట్టుకుంటా.
అట్‌లీస్ట్ డైలీ ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. అంటే షార్ట్ వీడియో అయినా, లాంగ్ వీడియో అయినా. లాంగ్ వీడియో అయితే కష్టం అనుకోండి. ఎందుకంటే ఎడిట్ చేయాలి కదా! షార్ట్ వీడియో అయితే పక్కా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. సో, లాంగ్ వీడియోస్ అయితే వీక్లీ వన్స్ అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. క్యాస్టర్ ఆయిల్ నేను ఐ లాషెస్‌కి కూడా పెట్టుకుంటా. నాకు ఇట్లా లాంగ్ I lashes అంటే ఇష్టం. సో, ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాక లాస్ట్‌కి ఇట్లా ఉండే.